హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్య అకస్మాత్తుగా మెలకువ వచ్చి లేచి కూర్చున్నారా? అందరికీ కాదు కానీ కొందరికి మనలో ఆ వేళలో ఉన్నట్టుండి మెలకువ వచ్చేస్తుంది. బహుశా మీరు వినే ఉంటారు, ఈ సమయం విశ్వశక్తితో అనుసంధానం కావటానికి ఎంతో అనువైన సమయం అని. Brahma muhurtamlo లేచి చదువుకోండి, చదివింది బాగా బుర్రకు పడుతుంది అని పెద్దలు చెప్పింది ఈ సమయం గురించే. అయితే అలారం పెట్టుకుని బద్ధకంగా ఆయన నిద్రలేవడం గురించి చెప్పడం లేదు, కానీ తమకు తాముగా మెలకువ రావడం గురించి, అలా ఎందుకు జరుగుతున్నదో అన్న విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Let's start today's episode. ఎంతోమంది తమకంతా మంచే జరగాలని, కోరుకున్నవన్నీ నెరవేరాలని, బాధలన్నీ తీరిపోవాలని, కష్టాలన్నీ తొలగిపోవాలని మనసులోని భావనల్ని విశ్వంలోని శక్తితో మొరపెట్టుకుంటూ ఉంటారు. అయితే తెల్లవారుజాము మూడు నుంచి ఐదు గంటల మధ్య లోకమంతా గాఢ నిద్రలో ఉంటుంది. మీరు లేచి చూస్తే తెలుస్తుంది, ఆ నిశ్శబ్దంలో ఏదో తెలియని మార్మికత మిమ్మల్ని అలుముకుంటుంది. మీ చుట్టూ ఉన్న వాతావరణంలో ఏవో ప్రకంపనాలు అతి మెల్లగా మీ చెవులకు, మీ హృదయానికి, మీ అంతఃచేతనకు అందుతూ ఉంటాయి. ఏదో ప్రశాంతత మీ మనసుకు తెలుస్తూ ఉంటుంది. అప్పుడు గాని మీరు మీ మనసులోని మాటల్ని ప్రకృతికి చెప్తే ఎంత బాగుంటుందో తెలుసా? మీలాగే మరికొందరు కూడా ఆ సమయంలో తమ చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు, పలకరిస్తూ ఉంటారు. విశ్వానికి మీకు మధ్య ఎలాంటి కాలుష్యము, ఏ విధమైన అడ్డుగోడ ఉండని సమయం అది. మీ శక్తి విశ్వశక్తితో అనుసంధానం అయ్యేందుకు సరైన సమయం అది. ఇంతకీ అంత ఉదయాన్నే మూడు నుంచి ఐదు గంటల మధ్య ఉన్నట్టుండి మెలకువ రావటానికి ఏదో కారణమైతే ఉండాలి కదా. ఉంటుంది. ఏ కారణము లేకుండా కార్యం జరగదు. కాజ్ అండ్ ఎఫెక్ట్ సూత్రం ఉండనే ఉంది కదా. విశ్వంలో ప్రతి వస్తువు నియమిత సూత్రాల ప్రకారమే ఉనికిలో ఉంది. ప్రతి సంఘటన వెనుక ఒక ప్రయోజనం ఉంటుంది. కనుకనే బ్రహ్మాండంలోని నక్షత్రాలు, గ్రహాలు, వాయువులు, మన సూర్యుడు, మన భూగోళం, మన చందమామ, భూమి మీది మనం, మన వాతావరణం అన్నీ కూడా ఒక సూత్రానికి అనుగుణంగానే చలిస్తూ ఉన్నాయి. అలాగే మీరు ఆ సమయంలో మెలకువ వచ్చి లేవటం వెనుక ఒక సూత్రం, ఒక కారణం ఉన్నాయి. ఆ మూలం ఏమిటన్నది మీకు తెలియకపోవచ్చు, కానీ ఒక ప్రేరణ ఉందన్నది మాత్రం ఖచ్చితం. ఈ మూడు నుంచి ఐదు గంటల సూర్యోదయం ముందటి సమయంలో మీరు ఉద్దేశించిన పని నిజమై తీరుతుంది. మీ గమ్యం ఏమిటో చెప్పుకోండి, మీ లక్ష్యం ఏమిటో నిర్ధారించుకోండి, విశ్వశక్తితో చెప్పుకోండి. మీ కోరిక నెరవేర్చుకునే శక్తిని ఆ విశ్వమే మీకు అందిస్తుంది. మీ ఆలోచనల ప్రకంపనాలు విశ్వంలోకి యథేచ్ఛగా వెళ్ళగలిగే ఆ సమయంలో మిమ్మల్ని ఏ శక్తి అడ్డుకోలేదు. మీకు ఆ విశ్వానికి సమతుల్యమైన ఒక అనుసంధానత అంటే ఫ్రీక్వెన్సీని మీ మధ్య ఏర్పాటు చేసుకోగలుగుతారు. లోకమంతా గాఢ సుషుప్తిలో ఉంటుంది కనుక విశ్వంతో మాట్లాడే మీ మాటలు దానికి త్వరగా వినిపిస్తాయి. మీ కోరికలు స్పష్టంగా ఆ విశ్వానికి అందుతాయి. ఏ రణగుణ ధ్వనులు లేని ఆ సమయాన మీ మనసు పలికే మౌన ప్రార్థన విశ్వానికి చక్కగా చేరుతుంది. మీ ప్రార్థన ఫలితంగా మీ వైపు ఆకర్షించబడిన విశ్వశక్తి నేరుగా మిమ్మల్ని చేరుకుంటుంది.
ఏ ఇతర వ్యక్తుల కోరికల తాలూకు ఫ్రీక్వెన్సీలు మీకు అడ్డుగా లేవు కనుక మీరు నేరుగా సులువుగా ఆ విశ్వశక్తితో అనుసంధానం కాగలుగుతారు. ఆ సమయమంతా మీదే, అచ్చంగా మీదే. కనుకనే ప్రాతకాలం మూడు నుంచి ఐదు గంటల మధ్య సమయం ధ్యానానికి, వ్యక్తీకరణకి అత్యంత సులువైన సమయం. ప్రతి మనిషిలోనూ ఒక సృష్టికర్త ఉంటాడు. అవును, మీరొక సృజనశీలి కదా. మీలో ఒక కళ, ఏదో నైపుణ్యం ఉంది కదా. అంటే మీరు క్రియేటర్ అనే కదా. ఆ విశ్వశక్తి మీకిచ్చిన ప్రత్యేక నైపుణ్యంతో ఏదో ఒకటి సృష్టిస్తూనే ఉంటారు. అది పాట కావచ్చు, శిల్పం కావచ్చు, చిత్రం కావచ్చు, నేత పని కావచ్చు, పొలం దున్నే రైతు కావచ్చు, మీరు వైద్యుడై ఉండొచ్చు, పాఠం చెప్పే పంతులు కావచ్చు. మీలో ఉన్నట్టుండి ఏదో కదలిక వస్తుంది, ఏదో ఆలోచన మిమ్మల్ని ఉత్తేజితుల్ని చేస్తుంది. దాన్ని పూర్తి చేయడం మూలంగా మీకు మీ సాటివారికి ఏదో మేలు జరగచ్చు. వెంటనే మీరు ఆ ఆలోచనని కాగితం మీద రాసిపెట్టుకుంటారు. లోకంలో గొప్ప పాటలు రాసిన వాళ్ళు, చక్కని బొమ్మలేసిన వాళ్ళు, గొప్ప ఆలోచనలు చేసిన వాళ్ళు, మంచి గ్రంథాలు రాసిన వాళ్ళు తమకొచ్చిన ఆ అకస్మాత్తు ఆలోచనలని ముందుగా రాసి పెట్టుకుని తర్వాత అభివృద్ధి చేసిన వాళ్లే అని చరిత్ర చెప్తోంది. ఈ ఆలోచనలు వాళ్ళకి సూర్యోదయానికి పూర్వం మూడు నుంచి ఐదు గంటల మధ్య వచ్చాయని కూడా చరిత్రలో ఉంది. మరి ఇది ఎలా జరిగిందో మీకు వేరే చెప్పాలా? లేదు కదా. మీరు ఏ పేరు పెట్టి పిలిచినా, ఏ ధార్మిక విశ్వాసాల ప్రకారం నడుచుకున్నా విశ్వంలోని శక్తిని మీరు ఆహ్వానించారు కనుక అది మిమ్మల్ని వెన్నట్టి ఉంటుంది. అప్పుడు మీరు మీ కుటుంబ సభ్యుల కోరికలు వింటారు కదా, మీ స్నేహితులు ఆప్తులు చెప్పిన మాటలు వింటారు కదా, సమయం రాగానే వాటన్నిటినీ నెరవేరుస్తారు కదా. అది మీ బాధ్యత అనుకునే ఆ పనులన్నీ చేస్తారు. ఈ విశ్వం కూడా మీ మాటలు, ఆలోచనలు, మీ మొర విని వాటిని నెరవేర్చే దిశగా పరిస్థితుల్ని కల్పిస్తుంది. అందరూ ఒక్కసారి మీతో వారి వారి కోరికల్ని వెలుబుచ్చినా కూడా మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఒక్కొక్కటి తీరుస్తూ ఉంటారు. ప్రకృతి కూడా తన వాతావరణంలోని అనేక అనేక తరంగ ధ్వనులు శాంతించాక ఏ హడావిడి లేని సమయం ఎంచుకొని మీ మీ ఒక్కొక్కరి ప్రార్థన విని స్పందిస్తుంది. ఆ సమయమే తెల్లవారుజాము మూడు నుంచి ఐదు గంటల మధ్య సమయం. ఆ విశ్వశక్తి మిమ్మల్ని పిలుస్తుంది కనుకనే మీరు మేల్కొంటారు. మిమ్మల్ని ఎందుకు పిలిచినట్లు? ఎందుకంటే మీ హృదయం విశ్వశక్తి పిలుపుకు సానుకూలంగా తెరిచి ఉంది కనుక, మీరు ఎంచుకోబడ్డారు కనుక, మీతో అనుసంధానత అంటే కనెక్టివిటీ అనుకూలంగా ఉంది కనుక. ఎన్నో కోట్ల మంది తమ తమ ఆలోచనలతో విశ్వంతో అనుసంధానమై ఉండాలని కోరుకున్నప్పటికీ మీరు ఎంచుకున్న సమయం మాత్రం అది. అరే, మెలకువ వచ్చింది కానీ మేమేమి కోరుకోలేదే అని మీకు అనిపించవచ్చు. బహుశా మీలో చాలామంది మెలకువ వచ్చింది కనుక ఫోన్ తీసి సమయం చూసి ఏమన్నా మెసేజెస్ ఉన్నాయా అని చూసి కావాలనుకుంటే రిప్లై ఇచ్చి మరలా నిద్రపోతారు, తెల్లవారటానికి ఇంకా సమయం ఉంది కదా అని. కానీ కొందరే ఆ సమయాన్ని యూనివర్స్తో కనెక్ట్ అవ్వటానికి సరైన సమయం అని గుర్తించి తమ ప్రార్థనని వినిపిస్తారు. విశ్వశక్తి పిలుపుని మీరు పట్టించుకున్నారు కనుకే మిమ్మల్ని ఆ విశ్వం ఎంచుకుంటుంది. మీరు విశ్వం పంపించిన మెసేజ్ని వదిలి ఫోన్లో వచ్చిన మెసేజ్ని చదివితే ఆ అవకాశాన్ని జారవిడుచుకున్నట్టే. విశ్వం పంపించిన సిగ్నల్ని మీరు ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. అలా కాక ఆ విశ్వశక్తి మీతో చెప్తున్న ఆ సందేశాన్ని అర్థం చేసుకోమని మేం చెప్తున్న విషయం. మరి ఆ సంగతి ఎలా తెలుస్తుందంటారా? తెలుస్తుంది.
మీకు తెల్లవారకుండానే మూడు నుంచి ఐదు గంటల మధ్య మెలకువ వచ్చింది కదా, లేచి కూర్చోండి. పాదాలు నేల మీద మోపండి. మీ చుట్టూ ఉన్న శక్తులు మీ పాదాల ద్వారా మీకు అనుభూతి చెందుతాయి. ఏదో స్పందన మీ పాదాల ద్వారా మీ మెదడుకు చేరుతుంది. మీ పాదాలు భూమిని తాకిన ఆ స్పర్శ తరంగాలుగా మారి మిమ్మల్ని విశ్వశక్తితో అనుసంధానం చేస్తుంది. అప్పుడు గమనించండి, మీ వెన్నెముక నిటారుగా నిలబడుతుంది. అది నిటారుగా నేరుగా ఆ విశ్వశక్తి వైపు చూస్తుంది. మీ వెన్నెముక నుండి సంకేతాలు నేరుగా విశ్వం వైపు ప్రయాణిస్తాయి. ఆ మూడు నుంచి ఐదు గంటల మధ్యకాలంలోని విశ్వశక్తి సంకేతాన్ని మీరు అర్థం చేసుకుంటే తలెత్తి చేతులు పైకి చాచి ఆ విశ్వశక్తిని మీలోకి ఆహ్వానించండి. ఇదంతా మీరు నేల మీద నిలబడి పాదాలతో నేలని స్పర్శిస్తూ నిటారుగా నిలుచొని చేతులు పైకి చాచి అప్పుడు పిలవాలి. అప్పుడే మీరు తన సందేశాన్ని స్వీకరించడానికి అనువుగా ఉన్నారని విశ్వం అర్థం చేసుకుంటుంది. మనం ఇంతవరకు నేరుగా ప్రస్తావించుకోకపోయినా మీరు గ్రహించి ఉండాలి. మరి ఈ భంగిమల ద్వారా మనం మన సంసిద్ధతని విశ్వానికి తెలియజేస్తూ ఉన్నాం. గ్రహించారా లేదా? అవును, మన శరీరంలో పీఠభాగం నుంచి శీర్షం వరకు, అంటే పిరుదుల నుంచి శిరస్సు వరకు షట్ చక్రాలు, ఆపై సహస్రారం, మొత్తం ఏడు చక్రాలున్నాయి కదా. వాటిని మనం మెలకువగా ఉంచి విశ్వశక్తితో అనుసంధానమవుతున్నామన్నమాట. మూలాధార నుంచి ఆజ్ఞాచక్రం వరకు ప్రయాణించే కుండలినీ శక్తి సహస్రారాన్ని చేరడానికి ఎంతో సాధన అవసరం. అందుకు తగ్గ సమయమూ ఇదే. సరే, ఇంతకీ మనం విశ్వశక్తి సంకేతాన్ని గ్రహించేందుకు సిద్ధంగా ఉన్నాం కదా. గాఢంగా శ్వాస తీసుకొని శరీరమంతా అది వ్యాపించిన అనుభూతిని పొందండి. ఇప్పుడు శ్వాసను నెమ్మదిగా విడిచిపెట్టండి. మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. మీకేమనిపిస్తోందో దాన్ని గ్రహించండి చాలు. విశ్వం మనతో మనిషి భాషలు, మానవ లోకంలోని శబ్దాలతో మాట్లాడాలనేం లేదు. ఈ విశ్వం తన శక్తితోనే తన సందేశాన్ని మీకు అందిస్తుంది. అది అనుభూతి ప్రధానం. కాసేపటికి మీ మనసు పూర్తిగా శాంతించి ఆ విశ్వం మీకు అందించిన సంకేతాన్ని గ్రహించాక ఆ సమాచారాన్ని కాగితం మీద రాసిపెట్టండి. ఎందుకంటే ఇది ఇద్దరు మనుషులు మాట్లాడుకున్నట్టు కాదు, ఉత్తరాలు రాసుకున్నట్టు కాదు, మనసుతో గ్రహించింది. విశ్వశక్తి మీ అంతఃచేతంలో నింపిన సందేశం అది. అది మీ స్వప్నావస్థ కావచ్చు, ధ్యాన స్థితి కావచ్చు. కనుక మెలకువ రాగానే మూడు సెకండ్లలోపే ఆ సందేశాన్ని మర్చిపోతారు. దాదాపు తొంభై శాతం ఏమీ గుర్తుండదు. కనుకనే వెంటనే రాసి పెట్టుకోవాలి. మీరెంత బుర్ర బద్దలు కొట్టుకున్నా ఆ సందేశాన్ని పట్టుకోలేరు. కనుక ఆ సందేశాన్ని రాసి పెట్టుకుంటారో, బొమ్మగా గీసుకుంటారో, సంకేత భాషలో రాసుకుంటారో అది మీ వీలు. పూర్తిగా మెలకువ వచ్చాక తెల్లవారిన తర్వాత ఆ సందేశాన్ని విడమర్చి అర్థం చేసుకోండి. ఎందుకింత శ్రమ? గుర్తుండదని చెప్తూనే గుర్తున్నదాన్ని రాయమంటున్నారేమిటి అనిపిస్తోందా? ఎందుకంటే విశ్వశక్తి మీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు చైతన్య స్థితిలో ఉండే మీ మెదడు మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తుంది. అక్కడ అదేం లేదు, నిద్రపోమంటుంది. కనుకనే మిమ్మల్ని మీరు అదుపులో ఉంచుకోవాలి. అందుకనే నిశ్చలంగా నిటారుగా నిలుచోవటం, శ్వాస తీసుకోవటం, ఆ విశ్వశక్తి చెప్పింది వెంటనే కాగితం మీద రాసుకోవటం చేయాలి.
మీరు మీ జీవితంలో ఏవేవో సవాళ్లను ఎదుర్కొంటూ ఉంటారు. జీవితం అంటేనే సంఘర్షణలమయం కదా, ఇవన్నీ మామూలే. అయితే ఏదో ఒక నాటికి వాటిని జయించి సాధారణ జీవితం గడపాలి కదా. అందుకు తగ్గ విధంగా మీ లక్ష్యాల్ని అందుకోవాల్సి ఉంటుంది. అసలు ఆ విశ్వశక్తిని మీరు అందిపుచ్చుకోవడానికి మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవాలనుకోవటం కూడా ఆ విశ్వం పంపించిన ఒక సంకేతమే. అందులోని ముఖ్యమైన ప్రధానమైన అంశమే తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్య దానంతటదే మెలకువ రావడం అనే స్థితి. అప్పుడు అందుకున్న సంకేతమే మీ సవాళ్లకు పరిష్కారం చూపించే సమాచారాన్ని మీకు స్ఫురింపజేస్తుంది. ఈసారి మీకు అలా మెలకువ వచ్చి దాన్ని ఏదో మెలకువ వచ్చిందిలే అనుకోమాకండి. ఆ విశ్వశక్తి మిమ్మల్ని ఎంచుకుని పిలిచిందని గ్రహించండి. మిమ్మల్ని మీరు స్థిరంగా నిటారుగా నిలబెట్టుకుని విశ్వం దిశగా చేతులు చాచి గాఢంగా శ్వాస తీసుకుని వదిలి ప్రశాంత చిత్తంతో ఆ సందేశాన్ని స్వీకరించండి. వెనువెంటనే దాన్ని కాగితం మీద పెట్టండి. గమనించండి, ఇది శబ్ద భాష కాదు, అనుభూతి భాష. అందుకు మీ మనస్సుని సిద్ధం చేయండి.